మేము కొమురవెల్లి జాతరకు వచ్చాం. మా చెల్లికి వెంట్రుకలు తీయడానికి వచ్చాం. తెలుసా ఫ్రెండ్స్?
చూసినావరా బేటా, చెల్లెకి ఎంత బలం.
జై బాలయ్య ఫ్రెండ్స్, జై బాలయ్య లాగా, జై జై బాలయ్య లాగా.
చల్లగా ఉన్నాయి చేయిలాగా, చల్లగా ఉన్నాయి చేతులు. నీకు పనిష్మెంట్ కింద ఇట్లా చెవు చెంప పెడతా పనిష్మెంట్.
అయ్ చెప్పు, డాడీ చెప్పు.
దా నువ్వు కూడా దా.
బాయ్ పప్పులు.
చిన్ని పాప బాయ్ రా, ఎటు పోతున్నావు?
ఒకటి తెచ్చుకోరా అక్కడ.
స్లిప్పర్స్ స్లిప్పర్స్ అయ్యి చెప్పులు వేసుకున్నావు అరంచుల్ని? పోదామా, ఎటు పోతున్నావు చెప్పవా?
అది కూడా పేరు దొరుకుతాడు. చెప్పు. కొమురన్న కొమురవెల్లి దేవుని దగ్గరికి వచ్చినాం మనము. పప్పులు.
ఎంత? ఓం నమ శివాయనా అట్లా?
ఇట్లా పెట్టుకొని కళ్ళు మూసుకోవాలి.
ఏ Anjali, ready one two three. దొరికింది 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 దొరికిండు, అవి దొరికిండు. అంజలి ఏడున్నాడు? ఏయ్ అగ్గు ఇక్కడున్న వారా నువ్వు అంజలు? అమ్మా ఏ
ఇక చాలు నానా.
చాలా ఏం చేస్తావు మరి?
కొద్దిసేపు నిద్రపోతా. నైట్ నేను నిద్రపోలే.
ఎవరు నువ్వా? ఎందుకు ఏం చేసినావు నిద్రపోకుండా మరి? ఎందుకు లేట్ అయింది నైట్? నేను తొందరగా పడుకోమని చెప్పినా కదరా.
ఫోన్ చూస్తున్నా.
ఫోన్ చూసినావా? నిన్ను ఫోన్ చూడొద్దని చెప్పినా ఫోన్ వస్తే చూడొద్దు బేటా, కళ్ళు నొప్పులు ఎత్తాయి కదరా బేటా. కళ్ళు ఆ తాతకి ఎట్లయినా ఫోన్ చూసి చూసి చూసినావు కదా, మనం బయట పోయేటప్పుడు ఒక తాత చూసినాం చూసినావా? ఫోన్ చూసి చూసి ఎట్లా అయిపోయింది పాపం.
కదా. కాబట్టి ఏం చేయాలి?
టీవీ చూడాలి.
అయితే చెప్తాను, ఫోన్ చూడొద్దు, టీవీ కూడా చూడొద్దు.
చూడాలి.
కొద్దిసేపు చూడాలి, మధ్యలో హోంవర్క్ చేసుకోవాలి, కొద్దిసేపు టీవీ చూడాలి, కొద్దిసేపు వాటర్ తాగాలి, కొద్దిసేపు తినాలి, కొద్దిసేపు రెస్ట్ తీసుకోవాలి. ఓకేనా? ఇవన్నీ చేయాలి. టీవీ ఫోన్ ఎక్కువ చూడొద్దు. ఓకేనా? రెడీయా? ఇప్పుడు మనం ఇప్పుడు మనం ఏం చేద్దాం తెలుసా? బెడ్ మీద టక్కున జంప్ చేసి బ్రష్ చేసుకుందాం. ఓకేనా? లేట్ అవుతుంది. ఇవాళ మనం ఎటు పోయేది? ఎటు ఎటు పోతున్నాం చెప్పి ఇవాళ మనం
నువ్వు చెప్పు.
మనం తీర్థం పోతున్నాము. ఎస్.
నేను అక్కడ ఫుల్ బొమ్మలు అనుకుంటా.
సరే, ఫస్ట్ నువ్వు టక్కున లేచి రెడీ అయితే
ఇగో ఇక్కడ పట్టుకో.
ఏంటిది?
ఇగో ఇగో పట్టుకో.
ఓకేనా? నువ్వు తొందర లేచి రెడీ కావాలి, మరి లేట్ అవుతుంది. నువ్వు ఉంటావా అయినా? ఇవాళ మధ్యాహ్నం వరకు స్కూల్కి పోతే నేను కాలేజీ ఎగ్జామ్ రాసి మధ్యాహ్నం ఇంటికి వచ్చి వెళ్దాం, సరేనా?
మళ్ళానా?
ఇవాళ హాఫ్ డేనే. మధ్యాహ్నం మనం ఊరికి పోతే తీర్థం పోవాలి కదా, ఇవాళ హాఫ్ డేనే. ఓకేనా?
ఎప్పుడు చేద్దాం?
మధ్యాహ్నం పోదాం. మధ్యాహ్నం నీకు లంచ్ బాక్స్ లేదు.
అద్దు.
ఏంటిది అద్దు?
స్కూలుకు పోవడు.
బాగా నాటకాలు చెప్తాను ఏందిరా నువ్వు? రోజు రోజు నాటకాలు. చల్లగా ఉన్నాయి చేయిలాగా, చల్లగా ఉన్నాయి చేతులు. నీకు పనిష్మెంట్ కింద ఇట్లా చెవు చెంప పెడతా. పనిష్మెంట్, పనిష్మెంట్. అమ్మో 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 అమ్మో. చాలు చాలు, ఇక దెబ్బ తాకుతాయి, దూరం లేక లే, లేట్ అవుతుంది. ఏంటి నువ్వు ఏంటి నువ్వు నువ్వేమైనా బెంటెన్వా? చెప్పిన మాట వినాలి. బెంటెన్ అయితే వినడు,
వెంటనే
కెప్టెన్ అమెరికా అయితే వినడు. నువ్వు కాదు కదా కెప్టెన్ అమెరికా, నువ్వు అంశు నిహాన్షు కాబట్టి చెప్పిన మాట వినాలి.
ఇంకా
ఓకేనా?
కూరగాయలు అన్ని కూరగాయలు. ఆ. నీకేం నీకేం కావాలరా?
అయ్యే ఫ్లవర్స్ ఆడబెట్టరు బిడ్డ, నానమ్మ పూ పూజకు పెట్టింది. ఆడబెట్టు, కొడుతుంది ఏంలే. ఆడబెట్టు బిడ్డ, వద్దు ఖరాబ్ అయితే ఆడబెట్టరా. సేమ్ కలర్స్ కదా, ఏం కలర్ అది?
ఏం కావాలి?
ఆరెంజ్.
అరే
బాయ్.
నేను కూడా పెడతాం.
అలా పట్టే అలా పెట్ట
అంచులు ఏం చేస్తున్నావు?
కొబ్బరికాయ ఎట్లా?
రెడీయా?
ఏం చేస్తలే.
పోదామా ఇక?
పోదాం.
అందరం నిలబడాలి ఒకసారి.
పిస్తున్నారు.
అరే పోరా, ఫోటో దిగు పోరా, ఇక్కడ పో పో, గిరికాల్సిన ఫోటో దిగు గిరి.
కానీ
అప్పుడు
మంచిగా ఆగమాగం చేస్తుంటే సైలెంట్ పోయింది. బాయ్ చిట్టి.
అంచుగాని చెప్పులు వేసి లబుజు.
ఒకటి తెచ్చుకోరా అక్కడ.
చిన్న చెప్పులేనా నీకు?
స్లిప్పర్స్ స్లిప్పర్స్ అయ్యి చెప్పులు వేసుకున్నావు అరంచుల్ని?
ఫోటో దిగు ఫస్ట్. ఫోటో దిగి రాకపోతే వచ్చినాక అందరు కూర్చున్నాక కూర్చో. ఎవరు లేకుండా పట్టు కొడతావా?
అందరం ఫోటో పెట్ట దిగన్నాడు. పప్పులేంది
ఖాళీ ఆటో ఖాళీ బండి పెట్టి కొడతావా?
అయ్యి చెప్పు డాడీ చెప్పు.
దా నువ్వు కూడా దా.
బాయ్ చింతల్లి, బాయ్ బంగారము. ఇక్కడ ఉందని
బాయ్ పప్పులు.
చిన్ని పాప బాయ్ రా, ఎటు పోతున్నావు?
మంచిగా జేజే మొక్కేసుకొని
హచ్
అటు డాడీ చూడు, అగో డాడీ అగో.
హచ్ బాయ్ బాయ్ బాయ్.
దారా దారా
ఆగవే నాయనమ్మ పెట్టుకుంటావేంది?
దారా డిచ్చులు దాదా
ఇక్కడ మంచిగా చూద్దాం డాడీ తారా.
ఇలా రెండు వేసుకోవాలి.
దా
అంచులు దారా
అన్న వాడు ఇదొకటి అదొకటి వేసుకుంటాడు.
పోదామా? ఎటు పోతున్నావు చెప్పవా?
ఇప్పుడు
ఏయ్
అది కూడా పేరు దొరుకుతాను. బాయ్ చెప్పు తాతయ్య, బాయ్ చెప్పు,
దా దా
బాయ్ చెప్పు, బాయ్ చెప్పురా బేటా, బాయ్.
బాయ్ చెప్పు నాన్న.
దా ఎత్తుకుంటా దా. తెచ్చుకో తెచ్చుకో తెచ్చుకో.
ఒక్కసారి అటు వెళ్ళే పాపం తాత దగ్గరికి.
అంటే
తాతయ్య తాతయ్య
ఒక్కసారి అటు.
అంతే ఇక నానమ్మ అంటే నానమ్మ పార్టీ.
దా.
ఇంకొకసారి తాతయ్య బాయ్ చెప్పు, తాతయ్య బాయ్ చెప్పు.
బండి ఎట్లా?
అసలు పాడబోయనే పోయారు.
నువ్వు ఇక్కడ కూర్చున్నావు రా.
నువ్వు వెనక్కి రా. ఏంది రా, సీట్ కొంచెం వెనక్కి
వీళ్ళిద్దరు ఇక్కడ కూర్చుంటారు.
చిన్న పాపకి అయితే కారెక్ట్ ఎక్కలేదు. నువ్వు వెనక్కి రా కన్నా.
పో పో.
డోర్ తీ. కుండలు చూడు పో, నానమ్మ హెల్ప్ చేయపురా పో. మంచి కుండ చూద్దాం దా. దాన్షులు ఏది మంచిగా ఉండదో చెప్పాలి నువ్వు, ఓకేనా?
ఎవడు ఏ కావాలి ఎవడు?
ఇటు పెట్టు. ఆ రెండు ఒక్క దగ్గర పెట్టు.
అంతే, ఇంకేం చూడండి.
చాలా
ఇంకేం మళ్ళీ ఏం చూడ, చాలు సరిపోయినాయి. ఇక నూనెకి ఎందుకే అది చూసామంటే అది.
అవి
తీసుకున్నారా అంశులు? అయిపోయిందా?
అవి అది మరి.
అన్ని పోయినాయి ఉన్నాయి కదా.
నీళ్ళు ఉంటే కొంచెం కాదు.
పోతానే నేను చూసిన. చిన్ని పాప ఏడికొచ్చిండ్రు మీరు? ఏడికొచ్చారు? ఎక్కడికి వచ్చారు? జయ జయ వచ్చారు. జయ జయ.
జయ దగ్గరికి వచ్చింది.
చిన్నగా మాట్లాడతారు.
చెప్పు. కొమరన్న కొమురవెల్లి దేవుని దగ్గరికి వచ్చినాం మనము. పప్పులు.
కొంచెం బాగుంది చట్నీ, చట్నీ బాగుంది, చట్నీ పెట్టుకోవాలి.
అయిపోయిందా? తిని ఇంకొకటి తిని పెట్టా వాంచులు.
ఇక ఆయన తినేసి ఫినిష్ చేయి, కొంచెం అయినాక తింటుంది, సరేనా?
సరే.
నువ్వు బుర్రది మెల్ల ఇక మెల్లగా పోతుంది.
సరిపోయిందా?
ఒకసారి టాయిలెట్ చెప్పి, టాయిలెట్ చెప్పి.
చాక్లెట్ తిన్నావా? అది పడేసినావా?
తిన్నా చూడక.
మొత్తం తినేసినావా? క్లీన్ చేసినావా?
మొత్తం తినలే కానీ కొంచెం ఉంచుకున్నా.
అది పడేయమని చెప్పినా కదా, కొద్దిగా అట్లా టేస్ట్ చేసి మళ్ళీ మొత్తం తినేసినావా?
మొత్తం తిని కొద్దిగానే ఉంచిన.
అది మంచిగా ఉన్నదా?
మంచిగా ఉంది. ఇల్లు ఉంది కదా,
పురుగులు ఉన్నాయా లేవో చెక్ చేసినావా?
చేసిన చూడు ఎంత ఉందో.
ఏది?
నేను కూడా కొరిగి కూర్చుంటాను.
అరే అవునురా బేటా.
నువ్వు ఇటు కూర్చో.
గింతనే ఉంది.
సరే.
మళ్ళీ సరిపోదు, నేను తినే అంత సరిపోతుంది.
అంటే ఇక పోదామా? ఇక పడుకో, పొద్దున్న లేచి ఇంటికి పోదాం, ఓకేనా?
సరే.
ఓకేనా? మళ్ళీ రేపు స్కూల్కి పోయేది ఉంది కదా. అంశు బుక్కులు తెచ్చినావా? అవును. అంశు హోంవర్క్ చేయాలి ఇప్పుడు.
ఇస్తాను.
ఏయ్ ఏంది పేస్ట్ తింటానా? వద్దు, పేస్ట్ డేంజర్ బేటా, వద్దు అని చెప్పిన. అరే ఓపెన్ చేసినావా? చిక్ చిక్ చిక్. ఆ, చిక్ చిక్ చిక్. ఏం సంగతి? ఏడికొచ్చావు చిన్ని కొండలు? ఏడికొచ్చావు నువ్వు? ఇంకా రేపు మార్నింగ్ నీకు గుండులు, చిన్ని గుండులు అవుతావురా నువ్వు చిన్ని పాప.
నేను కూడా గుండులే వింటా.
నేను కూడా గుండుతే వెళ్తా చాక్లెట్ పట్టుకొని.
నువ్వు కూడా చేసుకుంటావా అనుషులు? చెల్లెకి కంపెనీగా చేసుకుంటారు చే గుండులను పిలవద్దా నిన్ను?
రేపు నాకు వర్క్ ఉంది తెలుసా?
ఏ-
నాకు మా సారు వర్క్ ఇచ్చింది రేపు.
ఉమ్. ఏం వర్క్ ఇచ్చాడు?
ఏం వర్క్? ఏం వర్క్ అంటే పీటీ వర్క్.
లైట్ కోసం వస్తారు.
పీటీ వర్కా? ఫస్ట్ యోగా ఎట్లా చేసినావు చూపి నాకు ఒకసారి. ఆ, ఆ.
ఇదిగో చూడు,
యోగా యోగా అబ్బో మెడిటేషన్ ఎంత స్- ఉమ్. ఓం నమ శివాయనా అట్లా?
ఇట్లా పెట్టుకొని కళ్ళు మూసుకోవాలి.
దా.
అది పడే అటు అక్కడ దానికి రాయ్.
Thumbs up.
శనిపప్పులు నువ్వు గుండులు అవుతావు. అటు పడుతుంది రా బిడ్డ. ఏమనకురా, ఏమనకు ఆగురా. యాక్చువల్లీ ఏం చేస్తావు? ఏమనకురా, ఏం చేస్తావు చూద్దాం. ఏందిరా శనిపప్ప నీ బాధ కదా? ఇగో మమ్మీ, మమ్మీ పో గో.
ఏం చేస్తాను అంత గలీజ్గా? ఏంటి అది? మనిషి ఒక చెద్దరు లేరా పడుతుందా? ఏమో బ్లూ చెద్దరు నీకు, ఈ చెద్దరు
నాదిరా చిన్ని పాప అది. అంత పెద్ద బాటిల్ నీకు ఎందుకు?
నీకే అది కావాలా?
ఆ, అది నీదా? ఆ,
గోడకు భయం అవుతుంది నీకు. నువ్వు డాడీ పక్క పడుకొని చెల్లెని పడుకొని నేను పడుకుంటా.
వ- అరే పడతావురా,
నువ్వు గోడ పడుకుంటావా?
పడతావు వద్దు.
నిజం అనుకుంటా, నువ్వు ఎటు అనుకుంటా?
సరే పడుకో. నేనైతే గోడకు పడుకుంటా.
నో.
నాకు భయం అవుతుందా?
ఉమ్, నువ్వు ఒక్కరిని పడుకుంటావు గోడకు.
పడుకోను.
ఉమ్. నీళ్ళు నీళ్ళు ఎట్లా పోతాయి అలా?
నాకు ఫోన్ కావాలి కదా.
మూత మూత పెట్టు, ఆగురా ఒక నిమిషం.
అది ఆ వదిలేస్తుంది చూసినావా?
చూసినావరా బేట చెల్లెకి ఎంత బలం.
జై బాలయ్య,
మూత గట్టిగా పెట్టు, నీళ్ళు పోతే ఏం లేదు, చల్లగా ఉంటుంది పడుకున్నప్పుడు.
ఒకసారి ఒకసారి చెప్పురా బేట, జై బాలయ్యను.
జై బాలయ్య.
మళ్ళీ ఇటు చూసి చెప్పాలి.
ఇది ఫ్రెండ్స్,
ఉమ్,
మేము కొమరవెల్లి జాతరకు వచ్చాం.
ఉమ్.
మా చెల్లికి వెంట్రుకలు తీయడానికి వచ్చాం తెలుసా ఫ్రెండ్స్? రేపు మేము బొమ్మలు కొనుక్కుంటాం తెలుసా ఫ్రెండ్స్? జై బాలయ్య లాగా, జై జై బాలయ్య లాగా ఫ్రెండ్స్. పై పై వెనకాల.
సరే నీకు బొమ్మలద్దా?
కావాలి కావాలి కావాలి.
మరి ముందుకు రా చెల్లె. ఏయ్ జరుగు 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 అద్దు బిడ్డ.
మీ డబ్బులు గిట్ల పెట్టినా ఏందమ్మా భయం లేకుండా.
ఏంటిది?
మమ్మీ నా బాటిల్ మమ్మీ.
మనీ ఈ బాటిల్ ఉంది ఇక తాగు వాటర్.
మమ్మీ.
మనీ గిట్లే పెడతారు ఇంట్లో పెట్టినట్టు.
మమ్మీ, మన చిప్స్ గంధపడి పెట్టి.
ఇప్పుడు శ్రీనాథ్ ఎప్పుడు తింటావా? ఇప్పుడు తినకు, ఇక గిన్నె పెడతాం తర్వాత తిన. గిన్నె పెడతా ఫిష్ ఫిష్ దగ్గర.
నాకు ఆకలి అవుతుంది.
ఒక కుండలు తిరిగిపోయింది ఇల్లు ఏమన్నా?
అడుగు ఏం లే, మా అమ్మ మనందరి పని చెప్తుంది.